నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రం విధి విధానాలు ఖరారు చేయకముందే ప్రజల్ని తప్పుదోవ పట్టించేలా పలు పార్టీలు మాట్లాడడాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తప్పుపట్టారు. తమిళనాడు సీఎం స్టాలిన్ నిర్వహించిన సమావేశంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల నిజస్వరూపం బయటపడిందన్నారు. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పునర్విభజన వల్ల దక్షిణాదికి ఎలాంటి నష్టం జరగదని స్పష్టం చేశారు. తమిళనాడు ఎన్నికల్లో లబ్ధి కోసం పునర్విభజన అంశాన్ని డీఎంకే ఎంచుకుందని ఆరోపించారు. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక్కటయ్యే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. ఎవరెన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ గెలుపు ఖాయమని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
డిఎంకేకి సంబంధించినటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి గత నాలుగు సంవత్సరాలుగా తమిళనాడులో పూర్తిగా ఒక కుటుంబ పాలన, ఒక అవినీతి పాలన, కుంభకోణాల పాలన చేస్తూ ఆ తండ్రి కొడుకుల ప్రభుత్వము, స్టాలిన్ కుటుంబ ప్రభుత్వము ప్రజలలో వ్యతిరేకత కూడగట్టుకున్న నేపథ్యంలో, గతంలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీని అదేవిధంగా డీలిమిటేషన్ పేరుతో, భాష పేరుతో బురద జల్లేటువంటి ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని, మిగతా పార్టీలను. ఈరోజు దక్షిణాదిన ఎన్డీఏ రెండు రాష్ట్రాల్లో మేము అధికారంలో ఉన్నాం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కర్ణాటకలో, తెలంగాణలో అధికారంలోకి వస్తాము.